Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు రెండో విడత నిధులను ఎప్పుడు విడుదల చేస్తాం, ఈ రెండో విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులు రావాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకి రెండో విడత అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ముందుగా ఏ బ్యాంకు ఖాతాలకు డబ్బులు వస్తాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా ఇక్కడ మనకు వెల్లడించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనే విషయాన్ని ఇక్కడ మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరి రైతులకు ఇప్పటికే అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు అయితే రావడం జరిగింది. మరి తొలి విడత డబ్బులు విడుదలైనటువంటి నేపథ్యంలో మరి రెండో విడత డబ్బులు ఎప్పుడు వస్తాయి, రెండో విడత డబ్బులు రావడానికి అంటే రావాలంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. ఈ రెండో విడత డబ్బులు మనం రావాలి అంటే ఇవన్నీ కూడా మనకు తప్పనిసరి. ఇవన్నీ కూడా మనం తప్పనిసరిగా చేసుకుంటేనే ఈ రెండో విడత డబ్బులు మనకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రెండో విడత డబ్బులు రావాలంటే మనం ఈ పనులన్నీ కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. మరి ఏం చేసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేయండి. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకునే ముందు తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఏపీలో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇచ్చేందుకు ప్లాన్ చేసి ఈ విడతల వారీలో భాగంగా తొలి విడత డబ్బులను ఆల్రెడీ ఏడు వేల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. మరి తొలి విడత ఏడు వేల రూపాయలు ఆల్రెడీ విడుదలైపోయాయి కాబట్టి ఇక రెండో విడత ఏడు వేల రూపాయలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇక రెండో విడత ఏడు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా రైతన్నులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు రావాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకి రెండో విడత ఏడు వేల రూపాయలు వస్తాయనే విషయాలన్నీ కూడా ముఖ్యంగా చూస్తే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనేది రైతులకు ఒక వరం లాంటి పథకం. ఎందుకంటే ఈ పథకం ద్వారా రైతులకు ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు వస్తాయి, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. మరి ఖచ్చితంగా ఈ విధంగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మనం ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఈ యొక్క అవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటూ ఉంటే మనకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది తప్ప వేరే విధంగా మనకి ఇక్కడ డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనం లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనకు ఇంపార్టెంట్. మరి డబ్బులు జమ చేయాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ముందుగా రైతుల అర్హతలను చెక్ చేస్తాయి. ఈ అర్హతలు కనుక ఉంటేనే మనకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మనకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉండదు. మరి ఈ విధంగా అప్డేట్స్ అన్ని కూడా ఇస్తూ రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క అప్డేట్స్ ద్వారా రైతులకు మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. మరి ఇవన్నీ కూడా ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మనకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. ఖచ్చితంగా మనం ఇవన్నీ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మరి ఈ విధంగా డబ్బులు ఉన్నట్టు డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఇప్పటికే తొలి విడత ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఇక రెండో విడతకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. కాబట్టి ఈ రెండో విడత ద్వారా మనం లబ్ధి లబ్ధి పొందాలి అంటే ఏం చేయాలనే విషయాలను కూడా ఇక్కడ వెల్లడించడం అయితే జరిగింది. మరి రెండో విడత డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మనకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం తక్కువ. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా ఒకసారి అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఈ పథకాల ద్వారా ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా లబ్ధి రైతులంతా కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అలాగే రైతు భరోసా పథకం ద్వారా పైసలు పొందాలంటే నేను చెప్పినట్లుగా ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా ఉంటేనే మనకు ఈ యొక్క పైసలు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మనకు పైసలు వచ్చేటువంటి అవకాశం అయితే లేదనమాట. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ ప్రకారం మీరు ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే తెలంగాణ ప్రభుత్వం తరపున మీరు ఈ యొక్క పథకాల ద్వారా పైసలు పొందే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన పైసలను అయితే అందజేయడం జరిగింది. ఇప్పటికే యాసంగి సీజన్కి సంబంధించిన పైసలు అయితే వచ్చేసాయి కాబట్టి ఇక వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి పైసల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి వానాకాలం సీజన్ ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీకు అవసరం అన్నమాట. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి ఛాన్స్ అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఈ వానాకాలం రైతు భరోసా ఏ విధంగా తొమ్మిది రోజుల్లోనే రికార్డు స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం పైసలు వేసిందో అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించిన పైసలను కూడా రికార్డు స్థాయిలో మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పైసలను అయితే తీసుకోండి. కేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కూడా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్, మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఈ యొక్క ఫోన్లోనే ఎన్ మన P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్లో కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా రెండు విధాలుగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీ వెంటనే కూడా చేయండి. ఈకేవైసీ అనేది చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్, ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం. మరి చాలామంది ఈ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోలేకపోతున్నారు. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ అనేది చేసుకోండి. ఆధారు ఫోన్ నెంబర్ ఎలా లింక్ చేసుకోవాలంటే మీకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కి మీరు చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాంకుకి వెళ్ళి దీనినే ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారు. మరి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉంటేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అయితే వస్తాయి తప్ప మీకు లేకపోతే డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉండదు. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంది, బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది, ఈ యొక్క అకౌంట్లో మనకు పైసలు పడట్లేదు అని అనుకుంటే మీరు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని సెకండ్ చాయిస్గా మీకు ఖచ్చితంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పైసలు అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అంటే అన్నదాత రైతు భరోసా పైసలు తీసుకోండి. మరి ఇక్కడ రైతు భరోసా వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లియర్గా ఉంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులు ఇబ్బంది పడుతున్నారు యూరియాతో. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రి తుమ్మల గారు ఇద్దరు కూడా రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా యూరియాను అధిక సంఖ్యలో రైతులకు ఏర్పాటు చేస్తున్నాం. మరి రైతులు ఎక్కడా కూడా కంగారు పడొద్దండి. ఒకరోజు ఇలాగో అలాగో రైతులకు యూరియా అనేది అందుతుందని చెప్పేసి ఇక్కడ రైతులకు చెప్తూ ఉన్నారు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సంక్షేమానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ దాని ప్రకారమే ఇక్కడ ఈ యొక్క రైతు భరోసా ద్వారా వారికి మరింత మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఒక ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు భరోసానే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ కూడా రైతులకైతే అందబోతోంది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే ఇవ్వాలి. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తీసుకొచ్చి మనకు ప్రభుత్వం ఈ దీని ద్వారా మనకు డబ్బులను అయితే వేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతుంది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు. కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు పైసలు ఇచ్చేందుకు రెడీగా ఉంది. మరి ఇప్పటికే ఇరవై విడతల పిఎం కిసాన్ పైసలను అయితే ఇవ్వడం జరిగింది. మరి తాజాగా ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ పైసలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు అవసరం కాబట్టి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ పిఎం కిసాన్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా డబ్బులు అయితే విడుదలవుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఈ యొక్క విషయాలను దృష్టిలో పెట్టుకుని మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీకు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయి మరి రెడీగా ఉండి ఈ పిఎం కిసాన్ మరియు రైతు భరోసా ద్వారా మరొకసారి మీరు లబ్ధి అయితే పొందండి. ఇదే అప్డేట్.